కొంతవరకు బయటకు వచ్చిన వాళ్ళని ప్రభుత్వ హాస్పిటల్కి తరలించడం జరిగింది. దాంట్లో ఇప్పటికే సుమారుగా 6 డిశ్చార్జ్ అయినట్టుగా కూడా మంత్రి ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే మరికొంతమంది హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నారు అని కూడా ఆరోగ్య శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్ మొత్తం మీద చూసుకుంటే 3:30కి ఘటనకి సంబంధించి ఒక టూ వీలర్ ని ఢీకొనడం, ఆ టూ వీలర్ పూర్తిగా సుమారుగా ఒక అర కిలోమీటర్ మేర ఆ వెహికల్ వెళ్ళడంతో నిప్పులు అంటుకోవడంతో ఆ నిప్పులు బస్సుకు అంటుకొని ఈ ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా విచారణలో తెలిసినట్టుగా తెలుస్తుంది. ఈ పూర్తిగా అందరూ నిద్రపోతున్న సమయంలో ఈ ఘటన జరగడంతో సుమారుగా అక్కడికక్కడే 20 మంది పైచులకు 20 మంది, ఇప్పటికే 45 మంది ఉన్నారు. దాంట్లో 20 మంది చనిపోయినట్టుగా ఇప్పటికే చెప్తున్నారు. మరో 25 మంది బయటపడినప్పటికీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని కూడా కొంత అనుమానం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే ప్రభుత్వం అయితే పూర్తి చర్యలే చేపట్టింది. సీఎం chandrababu తో సహా మంత్రులు మొత్తం దీని మీద విదేశీ పర్యటనలో ఉన్నప్పటికీ ఇక్కడ పరిస్థితులు గమనిస్తున్న పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు కూడా ఇప్పటికే సీఎం ఫోన్ చేయడం జరిగింది, సిఎస్ కూడా ఫోన్ చేయడం జరిగింది. స్థానికంగా ఉన్న అధికారులను అక్కడ అప్రమత్తం చేశారు. పూర్తిగా అధికారులందరూ అక్కడికి వెళ్ళి అక్కడ సమీక్ష అక్కడ పరిస్థితిని చూసి అక్కడ వాళ్ళకి ఎటువంటి అక్కడ ఉన్న పరిస్థితుల్లో హాస్పిటల్ పంపించడం కానీ, అంబులెన్స్లు కానీ, అదేవిధంగా అక్కడ వాళ్ళ మెరుగైన ఆరోగ్యం కోసం హైదరాబాద్ కానీ దగ్గరలో ఉన్న అటు పక్కన బెంగళూరు కానీ తరలించేందుకు పూర్తిగా సిద్ధం చేయండి అని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కొంతమందిని హైదరాబాద్ తరలించేందుకు ఇప్పటికే ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి. పూర్తిగా అక్కడ ఒక ఆందోళన అయితే పరిస్థితి అయితే కొనసాగుతుంది. దాంట్లో ఎవరెవరు ఉన్నారు అని కూడా తెలియని పరిస్థితి కూడా ఉంది. అయితే మరో పక్కన ఇంకో పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఆ ఫిట్నెస్ బస్సుకి ఫిట్నెస్ కూడా లేదు అనేది కూడా ఇప్పుడు తెలుస్తుంది. ఆ ఫిట్నెస్ దానికి సంబంధించిన పూర్తిగా సంవత్సరం కిందటే మొత్తంగా ఫిట్నెస్ బస్సుకి లేదు, ఇన్సూరెన్స్ కూడా లేదు, తర్వాత ఇప్పుడు బ్రేక్ కూడా ఇప్పటి వరకు చేయించలేదు అనేది కూడా ఇప్పుడు తెలుస్తుంది. అయితే ఆర్టీఏ అధికారులు ఏ విధంగా ఆ బస్సుని ఏ విధంగా నడుస్తున్నారు, ఆ బస్సుకి సంబంధించిన యాజమాన్యం ఇప్పుడు ఏం చెప్తుంది, ఈ సుమారుగా 45 మంది పూర్తిగా ఆ బస్సులో ఉండడం, 45 మంది ఉన్నారా ఇంకెక్కువ మంది ఉన్నారా అనేది కూడా ఇంకా తేలాల్సి ఉంది. పూర్తిగా దాంట్లో ఇంకెంతమంది ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి బయలుదేరారు, వాళ్ళ డేటా కూడా తీసుకున్న తర్వాత దాంట్లో ఇప్పుడు చనిపోయిన వాళ్ళు పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఎవరో కూడా తెలియని పరిస్థితి. అయితే ఇప్పటికే DNA test చేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధపడినప్పటికీ అది చాలా పెద్ద ప్రాసెస్ కింద ఉంటుంది. అందువల్ల ఇప్పటికే రాష్ట్ర మంత్రి కూడా ఇప్పటికే వెల్లడి చేశారు. ఆ 20 మంది DNA test కూడా పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో పూర్తిగా సుమారుగా 3:30 ప్రమాదం జరిగినప్పటికీ 5 గంటల తర్వాత కానీ పూర్తిగా అక్కడ ఉన్న అధికారులు, ఫైర్ సిబ్బంది అదేవిధంగా పూర్తిగా అక్కడికి వెళ్ళి అక్కడంతా చేసేటప్పటికే పూర్తిగా బస్సు కూడా దగ్ధమైపోయిన పరిస్థితి. ఈ పరిస్థితిలో ఇప్పుడు ఈ అసలు ఈ ఘటనకి కారణాలు ఇంతేనా, ఇంకేమన్నా ఉన్నాయా అనే కోణంలో అయితే ప్రస్తుతానికి అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు.
ఎస్ యాకోబ్, మీరు లైన్లో ఉండండి. నెక్స్ట్ కాంతి లైన్లో తీసుకుందాం. ఎస్ కాంతి, మీరు చెప్పండి, పోలీసులు లేదా అధికారులు సీసీటీవీ ఫుటేజ్ లేదా వీడియో సాక్ష్యాలు ఇంతవరకు ఏమైనా సేకరించారా? అలాగే పోలీసులు మొత్తానికి చూసుకుంటే బస్సులో మంటలు వ్యాపించినప్పుడు ప్రయాణికులు బయటికి రావడానికి ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్లు పనిచేశాయా? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
యాసోని ప్రాథమిక సమాచారం.